భూ కబ్జాదారుల నుండి తనకు విముక్తి కలిగించి ఆదుకోవాలని బిఎన్ కండ్రిగ మండలం నేరపకోట గ్రామానికి చెందిన సుబ్బారావు Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో తన ఆవేదన వ్యక్తం చేశారు.
అంతకుముందు రెండు కేసులు పెట్టాను నా మీద. కేసులు పెడితే కేసులు కొట్టేసినారు మా కాళహస్తి హైకోర్టు, కాళహస్తి కోర్టులో కేసులు ఉండగానే ఆన్లైన్లో ఎక్కించి దాన్ని సుమతి ఆమెకి కేసులు ఉండగానే సుమతి దగ్గర రిజిస్ట్రేషన్ చేసేసినాడు.
సుమతి రిజిస్ట్రేషన్ చేశాను.
ఆయాల నుంచి ధర్మారెడ్డి పోలీసు నన్ను కైలేక పనీలే. ఆయాల నుంచి పోరు కారుతూ ఉన్నా కూడా రావ జరగటం లే. వాడికి ఏమీ లేదు. ఈ ఎంఆర్ఓ పేరు ఏం పేరు?
సార్ సుబ్రహ్మణ్యం గణేష్ ఎంఆర్ఓ,
గణేష్ ఎంఆర్ఓ, జగదీష్ ఈఆర్ఓ జగదీష్, వాళ్ళిద్దరూ మమ్మల్ని
ఇప్పుడు జగదీష్ విఆర్ఓ రెండు వేల పంతొమ్మిదిలో
పంతొమ్మిదిలో ఆన్లైన్లో ఎక్కించి రిజిస్ట్రేషన్ చేసింది. ఆన్లైన్లో ఎక్కించి పాస్బుక్లు ఇచ్చినారు. వద్దు నాయన కేసులో ఉన్నదంటే ఇక్కడ ఇళ్ళ వాళ్ళు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు దాన్ని ఎంఆర్ఓకి కలెక్టర్ మీద పోయినా యాడికి పోయినా కూడా ఈ ఇది చూళ్ళు పెట్టింది ఆర్డీఓ కాడికి పోయినా కూడా వాళ్ళకి ఏం లేదు వాళ్ళకి ఏమి లేదని చెప్పేసి తప్పు రిపోర్ట్ ఇస్తా మమ్మల్ని ఉడకాటిస్తున్నారు.
ఇప్పుడు సుబ్ర ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం తప్పుడు రిపోర్ట్ ఇచ్చాను. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం నలభై సంవత్సరాలుగా మా నాయన సాగు చేస్తూ మేము సాగు చేసుకుంటూ ఉంటే అప్పుడు బత్తల లక్ష్మయ్య వచ్చి దౌర్జన్యంగా మా భూమిని ఆక్రమించినాడు ఆక్రమించినాడు ఆక్రమించిన తర్వాత మేము వదలకుండా ఉంటే దానిని ఎంఆర్ఓలు ఎంఆర్ఓతో కుమ్మక్కయ్యి మా భూమిని ఆన్లైన్లో ఎక్కించుకొని జీగా పెట్టుకొని, హెచ్చు మాది జీగా పెట్టుకొని దాన్ని సుమతి రమేష్ వైఫ్ ఆఫ్ రమేష్ అమ్మేసి వాళ్ళు దౌర్జన్యంగా మా భూమిలోకి రానికుండా మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అతను కూడా తప్పుడు కేసులు పెట్టించి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పి మమ్మల్ని ఎనిమిది మందిని కోర్టు చుట్టూ తిప్పి మా కుటుంబాన్ని కోర్టు చుట్టూ తిప్పి మా నాయన భయపడి మన కేసులు ఉన్నాయి వద్దు వద్దు అని భయపడి అప్పుడు మళ్ళా తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ధర్మారెడ్డి అనే ఎస్ఐ మిమ్మల్ని పోతే కై కైలో పోతే క్రిమినల్ కేసు పెట్టి లోపల వేయిస్తాను అని అని చెప్పి ఇక్కడికి మేము భయపడి మా క మా కైలే హైకోర్టు నుంచి మళ్ళీ హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నా కూడా ఇప్పుడుండే ఈయన ఎంఆర్ఓ సుబ్రహ్మణ్యం, జగదీష్ విఆర్ఓ జగదీష్ విఆర్ఓ ఇప్పుడు కూడా కనీసం కైలేకి పోనీయకుండా అడ్డుకుంటున్నారు.
తీసుకొని పెడుతూ హైకోర్టు నుంచి కూడా ఆర్డర్